Hello hi friends, welcome to my channel. ఈరోజు సొరకాయతో సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం. కడిగి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటో ముక్కలు ఇలా అయితే నేను కడిగి కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా తీసుకొని పెట్టుకోవాలి. మరోవైపు చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే చింతపండు రసం కూడా తీసి పెట్టుకున్నాను. మొదటిగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఇలా లైట్గా వేయించుకోవాలన్నమాట. దాంట్లో కొద్దిగా పసుపు, ఎల్లిపాయ ముక్కలు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను నేను. వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇలా అప్పటికప్పుడు ఎల్లిపాయ ముక్కలు వేసుకుంటాను నేనైతే సాంబార్లోకి. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇట్లా మగ్గుతున్నప్పుడు ఇట్లా ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. 5 మినిట్స్ అయిపోయింది. ఇగో చూడండి ఎట్లా మగ్గిపోయినాయో సొరకాయ ముక్కలు, అందులో టమాటా ముక్కలు కూడా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను దీంట్లో. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపడా సాల్ట్ అయితే వేసుకోవచ్చు. వేసుకొని ఇలా ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, ఒక చిటికెడు మసాలా వేసుకున్నాను. ఎక్కువ మసాలా నేను వాడను ఇంట్లో. ఇలా బాగా మరగనివ్వాలి. దీంట్లో కొద్దిగా బియ్యం పిండి కలుపుకొని వాటర్లో కలుపుకొని దాంట్లో వేసుకున్నాను అనమాట చారులో. పుదీనా, కొత్తిమీర చివర్లో వేసేసుకొని ఇలా మసలనివ్వాలి బాగా. చూస్తున్నారుగా, ఇట్లా ఈ విధంగా అయితే మసలనివ్వాలి. బియ్యం పిండి వేసినాం కదా, అది కూడా దానికి మంచిగా చిక్కదనం అయితే వస్తుంది. దానివల్ల చూస్తున్నారు, ఫైనల్గా అయితే మన సాంబార్ అయిపోయింది. చిక్కగా కూడా వచ్చింది, మరీ పలచగా కాకుండా మంచిగా చిక్కగా కూడా వచ్చింది. సాంబార్లో సొరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి. మరెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా అద్భుతంగా ఉంటుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, comment, share, subscribe. Bye.